హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చేప్పటి సూర్య హ్యాండ్లూమ్స్ మంగళగిరి తెనాలి రోడ్లో కొత్త రామాలయం దగ్గర ఉంటుందండి. ఈరోజు ఈ లాంగ్ వీడియోలో నేను మీకు మూడు మోడల్స్ చూపిస్తానండి. మంగళగిరి హ్యాండ్లూమ్లో పట్టు చెక్ శారీ, మంగళగిరి హ్యాండ్లూమ్లో కాటన్ చెక్ శారీ, మంగళగిరి హ్యాండ్లూమ్లో ఇక్కత్ బార్డర్లో చెక్ శారీ. ఈ మూడు మోడల్స్ అండి. ఒక్కొక్కసారి మీకు ఈ మోడల్ ఒక్కొక్క మోడల్ వివరంగా చూపిస్తాను చూడండి. ముందు పట్టు చెక్ శారీస్లో కలర్స్ చూడండి. ఆల్ ఓవర్ శారీ చెక్ వస్తుందండి, బార్డర్ లేకోకుండా అండి. చాలా class item, simple item, light weight item అండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. వీటిలో కలర్స్ చూడండి, మన దగ్గర ట్వంటీ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. మల్టిపుల్ పీసెస్, ప్రతి రంగు నాలుగు నాలుగు చీరలు అవైలబుల్లో ఉన్నాయండి మన దగ్గర. మనం మంగళగిరిలో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తామండి. ఈ మోడల్లో మీకు ప్రతి రంగు నాలుగు నాలుగు చీరలు ఉన్నాయండి. మంగళగిరిలో తెనాలి రోడ్లో కొత్త రామాలయం దగ్గర మన షాపు. మంగళగిరి పట్టు ఫ్యాన్సీ చెక్ శారీస్ అంటారండి. ఇది బార్డర్ లేకోకుండా చాలా class item, simple item, official item అండి. సింపుల్ గా కల్నాథ్ బార్డర్ వస్తుంది అంతే. బార్డర్ లేకపోవడం అంటే జరీ బార్డర్ లేకోకుండా కల్నాథ్ బార్డర్ వస్తుందండి. వీటిలో కలర్స్ చూడండి. All over India D T D C courier service ఉంటుందండి. బొటిక్ వాళ్ళైనా కానీ, అపార్ట్మెంట్లు అమ్ముకునే వాళ్ళైనా కానీ, షాపుల వాళ్ళైనా కానీ ఎవరైనా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి స్క్రీన్ మీద నెంబర్కి. మేము బల్క్ క్వాంటిటీలో క్వాంటిటీలో కూడా సప్లై చేస్తామండి. మన షాప్ సూర్య హ్యాండ్లూమ్స్ అండి. మంగళగిరి తెనాలి రోడ్లో కొత్త రామాలయం దగ్గర ఉంటుంది. ఇవన్నీ వీటిలో కలర్స్ అండి. చాలా ట్వంటీ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. మల్టిపుల్ మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేపాటికి పదహారు వందల యాభై రూపాయలండి. All over India D T D C courier service ఉంటుందండి. ఇంటర్నేషనల్ కూడా బుక్ చేస్తున్నామండి మనం రీసెంట్గా. ఇవన్నీ వీటిలో కలర్స్ అండి. ఈ మోడల్ ఇస్తే ఈ మోడల్ నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, మీకు కలర్ షేర్ చేస్తానండి. ప్రతిదీ మన దగ్గర ఓపెన్ పిక్చర్స్ ఉంటాయండి. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా చెక్ వస్తుందండి. కల్నాథ్ బార్డర్ వస్తుందండి. బార్డర్ లేకపోతే జరీ బార్డర్ ఉంటుందండి, కల్నాథ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజు, ఇది బ్లౌజు. ఈ శారీ మొత్తం ఇలా వస్తుందండి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ కలర్స్ చార్ట్, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి మన దగ్గర. మోడల్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెట్టండి. ఇప్పుడు ఓపెన్ పిక్చర్స్ మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ మోడల్ ఇది Mangalagiri cotton multi check sarees, pure cotton by cotton. వీటిలో కలర్ ఆప్షన్స్ చూడండి. ఇవన్నీ కలర్స్ సింపుల్గా పది పన్నెండు రంగులు తయారు చేయించానండి. క్లాస్గా ఉంటాయి, యూనిక్ ఐటమ్ అండి. ఇవన్నీ కలర్స్ వాటిల్లో.
మంగళగిరి హ్యాండ్లూమ్లో కాటన్ శారీస్ యాజ్ యూజువల్గా అండి. మోడల్ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను ఓపెన్ పిక్చర్స్ మీకు షేర్ చేస్తాను. ఓపెన్ పిక్చర్ షేర్ చేశాక మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు పార్ట్, సేమ్ పళ్ళు ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. శారీ మొత్తం ఇలా చెక్ ఉంటుందండి. శారీ మొత్తం ఇలా చెక్ ఉంటుంది. ఇవి వీటిలో కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్. వీటి కాస్ట్ వచ్చేపాటికి పన్నెండు వందల రూపాయలు. నెక్స్ట్ అండి, మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టులో శారీ మొత్తం సిల్వర్ జరీ చెక్ వస్తుంది, బిగ్ ఇక్కత్ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా సిల్వర్ జరీ చెక్ వస్తుంది, బిగ్ ఇక్కత్ బార్డర్ వస్తుంది. చాలా క్లాస్ ఐటమ్, బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది పళ్ళు పార్ట్, సింపుల్ గా కడ్డీ పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇది శారీ అండి. ఈ మోడల్లో కలర్ ఆప్షన్ చూడండి. Bottle green, chocolate colour, red, orange, pink, green, baby pink, yellow, fancy colour, royal blue, sea blue, పెసర గ్రీను, ఆకుపచ్చ, పీకాక్ బ్లూ, పర్పుల్ కలర్. ఇవన్నీ కలర్స్ అండి. మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇవన్నీ వీటి కాస్ట్ వచ్చేపాటికి నాలుగు వేల రెండు వందలు అండి. All over India D T D C courier service ఉంటుందండి. ఈ మోడల్ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మన దగ్గర ఓపెన్ పిక్చర్స్ ఉన్నాయి. ఒకసారి దగ్గర నుంచి మళ్ళీ చూడండి ఒకసారి ఇవన్నీ కలర్స్. బల్క్ క్వాంటిటీలో మనం సప్లై చేస్తామండి. ఇవన్నీ ప్రతి మోడల్ మంగళగిరిలో తెనాలి రోడ్లో కొత్త రామాలయం మన షాప్ అండి. All over India D T D C courier service available ఉంటుందండి. Thank you for watching video. Please like, share and subscribe. Surya Handlooms Mangalagiri.